అందరికీ హాయ్ అండి, welcome to Sun Light tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోస్ కొంచెం రెగ్యులర్గా రాలేదండి, అది కొంచెం వేరే ప్రాబ్లం వల్ల రెగ్యులర్గా రాలేదు. షార్ట్స్ పెడుతున్నాను కానీ లాంగ్ రాలేదు. ఇప్పుడు లాంగ్స్ లాంగ్ షార్ట్ రెగ్యులర్గా పెడతాను. మీరు నా ఛానల్ని ఆదరిస్తారని, పృథ్వీ ఛానల్ లాగే ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ గ్రోత్కి మీరు హెల్ప్ చేయండి. ఈరోజు మనం తీసుకునే టాపిక్ వచ్చి మీ పర్సన్ మిమ్మల్ని మీ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయ్యారు, మీ పర్సన్ మీ నుండి ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు, ఈ టాపిక్ పైన రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ నుండి ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎందుకు వీళ్ళ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. వన్ సెకండ్ అండి. సారీ, కార్డ్స్ కింద పడిపోయాయి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎందుకు వీళ్ళ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు, రీజన్ ఏంటి, ఎందుకు వీళ్ళు మా వ్యూవర్స్ అంత బాధ పెట్టి వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు, కారణం ఏంటో తెలియజేయండి universe please. Gratitude, gratitude, positive reading ఇవ్వండి. Bottom of the deck, seven of wands, six of wands, five of cups, queen of cups. Okay అండి, మీ పర్సన్ మీ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారండి. అంటే ఇగ్నోర్ చేసేందుకు బాధపడుతున్నారు, కానీ ఇగ్నోర్ చేశారు. ఎందుకు అనంటే తనకి వేరే వేరే ఆఫర్స్ ఉన్నాయి, కానీ వేటిని చూడకుండా ఒక సైడే చూడాలని అనుకున్నారు. మిమ్మల్ని మీరు తన మనసులో ఉన్నా, మీతో ఉండాలని ఉన్నా, అంటే వేరే వేరే కారణాల వల్ల, అది పర్సనలే కావచ్చు, అది ఫ్యామిలీయే కావచ్చు, కెరియరే కావచ్చు, లేదు అదర్ పార్ట్ సిచ్యువేషన్లోనైనా ఉండొచ్చు, ఏదో ఒకటి దానివల్ల మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని దూరం పెట్టారు, మీ ఆఫర్ని స్వీకరించలేదు, చాలా నెగ్లెక్ట్ చేశారు. ఒక రకంగా మిమ్మల్ని అసలు ఒక మనిషిగా కూడా చూడలేదు, చాలా ఇగ్నోర్ చేశారు. ఆ ఇగ్నోర్ చేసినందుకు ఆ బాధ అనేది ప్రజెంట్ తను అనుభవిస్తున్న మిమ్మల్ని మాత్రం దూరం పెట్టారు. మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు మీ పర్సన్. ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు అని అంటే వేరే వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ యూనివర్స్ మీ రూపంలో వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తున్నా దాన్ని పట్టించుకోలేదు, పక్కన పడేశారు. అంటే వేరే వేరే వాటికి వేరే వాటి కోసం ఆతృత పడుతూ వేరే వాటి సైడ్ చూస్తున్నారే తప్పితే ఆ యూనివర్సే మీ రూపంలో ఒక గిఫ్ట్ను వాళ్ళకి ఇచ్చినా కూడా వాళ్ళు దాన్ని చూడలేకపోతున్నారు, పట్టించుకోలేకపోతున్నారు. అసలు ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా లైట్గా తీసుకున్నారు. మీ మీరంటేనే ఇష్టం లేదు అని చెప్పకనే చెప్పి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మిమ్మల్ని అవాయిడ్ చేసి, మిమ్మల్ని చాలా బాధ పెట్టి మొత్తానికి మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ వెళ్ళిపోయారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే వేరే ఎవరికో ఆఫర్ ఇవ్వాలని చూస్తున్నారండి. ఇక్కడ రిజెక్ట్ చేయడానికి కూడా కారణం అదే. ఎందుకంటే యూనివర్స్ మీ రూపంలో ఒక ఆఫర్ని వాళ్ళకి ఇస్తున్నా కూడా దాన్ని వద్దని వేరే వాటి సైడ్ చూస్తున్నారు. అంటే వేరే వాళ్ళను వేరే వాళ్లకు చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్. యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళకే ఆఫర్ చేయాలని చూస్తున్నారు, వాళ్ళ సైడే వెళ్ళాలనుకుంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచనలోనే ఉన్నారండి మీ పర్సన్. మీ నుంచి మూవ్ ఆన్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్డ్ పార్టీయే కానివ్వండి, ఫ్యామిలీయే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అటు సైడ్ వెళ్ళాలన్న ఆలోచన, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచన ఎక్కువగా ఉంది మీ పర్సన్కి. కానీ స్ట్రెంత్ సరిపోవట్లేదు. ఎందుకు అనంటే అక్కడ మరి థర్డ్ పార్టీయా లేదు ఫ్యామిలీయా ఏదైనా కావచ్చు, వాళ్ళ దగ్గర ఇమిడి ఉండడానికి మీ పర్సన్కి అంత స్ట్రెంత్ సరిపోవట్లేదు. ఒకటి మీ నుంచి దూరమై అక్కడికి వెళ్ళిపోవడం కూడా అదొక ఒక కత్తి మీద సాము లాంటిది. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రేమను పంచి, కేరింగ్ ఇచ్చి, మీకు కా వాళ్ళకి కావాల్సిన కావాల్సిన నీడ్స్ని మీ నుంచి వాళ్ళకి అందించి, మీరు ఏమేం చేయాలో మీ పర్సన్ కోసం అన్నీ చేశారండి. ఎంత ఇప్పుడు అక్కడ దగ్గర అక్కడికి వెళ్తున్నారు అని అంటే, వేరే పార్టీ దగ్గరికి వెళ్తున్నారు అని అంటే అక్కడ మ్యాక్సిమం పెంటికల్కి సంబంధించింది, అంటే ధన డబ్బుకు సంబంధించిన లావాదేవీలు ఎక్కువగా ఉండుంటాయి. అంటే మీ దగ్గర నుంచి వెళ్ళడానికి రీజన్ ఏంటి అని అంటే అక్కడ థర్డ్ పార్టీ కానివ్వండి, కెరియరే కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, ఏదైనా కూడా డబ్బుకు సంబంధం ఉన్న రిలేషన్స్ అవి. అంటే మేడం డబ్బుకు సంబంధించిన రిలేషన్ ఫ్యామిలీ ఏముంటుంది అని అంటే డబ్బుతో సంబంధించిన ఏవైనా ఉండొచ్చు. ఇంకా మనం రీడింగ్ చూస్తూ ఉంటే తెలుస్తుంది అసలు దేనికి సంబంధించి మీ పర్సన్ వెళ్తున్నారు, ఏం కావాలని వెళ్తున్నారు, ఫ్యామిలీ కోసం వెళ్తున్నారా, థర్డ్ పార్టీ కోసం వెళ్తున్నారా, కెరియర్ వైజ్గా వెళ్తున్నారా.
తెలుస్తుంది. కానీ మీ పర్సన్ డబ్బు మనిషి కనుక అక్కడ ఏదో లాభాన్ని ఆశించి వెళ్తున్నారు. ఆ డబ్బు కోసమే అక్కడికి వెళ్తున్నారు. ఆ డబ్బు అనే మాటని వెనకన పెట్టేసి వాళ్ళకు ఒక ఆఫర్ ఇవ్వడానికి వెళ్తున్నారు. అది ఏ రకమైన ఆఫర్ అయినా కావచ్చండి. ఇప్పుడు ఫ్యామిలీ కోసమే అయితేనేమో నాకు ఒక జాబ్ వచ్చిందని కానీ, నాకు ఇంత శాలరీ ఉంది, అంత శాలరీ ఉందని చెప్పి అక్కడ వాళ్ళ మార్కులు కొట్టేయడం. లేదు కెరియర్ వైజ్గానైతే ఏదైనా పొజిషన్లో ఉండడం, లేదా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఏదైనా ఎక్కువ శాలరీతో రావడం, అలాంటివి. థర్డ్ పార్టీ అయితేనేమో ఇంకా వేరే అడగాల్సిందే లేదు. థర్డ్ పార్టీ అంటే ఇంకా వాళ్ళ కోసం వెళ్ళిపోవడం. ఇక్కడ ఎందుకు వెళ్ళారన్నది తెలుస్తుంది. కాకపోతే మీ పర్సన్ మాత్రం డబ్బు డబ్బు వ్యక్తి అండి. వాళ్ళకి స్ట్రెంత్ సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు అని అంటే ఇక్కడ మీరున్నారు, మిమ్మల్ని కాదని అక్కడికి వెళ్ళిపోవడం అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు. మూవ్ ఆన్ అయినా కూడా ఎక్కడో మనిషికి మనసు ఒక దిక్సూచి లాంటిది. మనం ఎన్ని తప్పులు చేసినా మనమే కరెక్ట్ అని నిరూపించుకున్నా ఎప్పుడో అప్పుడు ఏదో ఒక టైంలో నువ్వు చేస్తుంది తప్పు, ఈ తప్పు నువ్వు చేస్తున్నావు అని మన మనసు మనల్ని హెచ్చరిస్తుంది. మన మనసు ఒక దిక్సూచి. అలాంటి ఒక అంటే ఒక తెలియని ఒక రిగ్రెట్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తన బలం ఏంటో తనకి తెలియట్లేదు. ఒక రకంగా తన ఒకప్పుడు తన బలం మీరే, తన బలహీనత మీరే. ఎందుకోనంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటి అని అంటే వీళ్ళ డబ్బు కోసం వాళ్ళు ఆశిస్తున్నారు, వాళ్ళ డబ్బు కోసం వీళ్ళు ఆశిస్తున్నారు. కానీ ఇక్కడ మీరేంటి అని అంటే ఏ రోజు మీ పర్సన్ డబ్బు కోసం కానీ వాళ్ళు ఇచ్చే నీడ్స్ కోసం కానీ మీరు ఆశించలేదు, కావాలని అనుకోలేదు. మీకు ఎంతవరకు తోస్తే అంత పెడుతూనే వచ్చారు మీ పర్సన్కి. అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉంది చూడండి. అందుకే ఒకలాంటి రిగ్రెట్ ఫీలింగ్, తనకు తన స్ట్రెంత్ సరిపోవట్లేదు. ఎందుకంటే అక్కడ బ్యాక్ బోన్గా మీరున్నారు, ఇన్నాళ్ళు నడిపించారు, ఇన్ని రోజులు వాళ్ళని ముందుకు ముందుకు తీసుకొచ్చారు, వాళ్ళ స్ట్రెంత్ మీరే అయ్యారు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు స్ట్రెంత్ లెస్ అనిపిస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కూడా వాళ్ళు ఎక్కడి వరకు వీళ్ళని చూస్తారో తెలియదు, అసలు ఎలా ట్రీట్ చేస్తారో తెలియదు. అందుకని ఆలోచిస్తున్నారు, నాకు అసలు ఈ స్ట్రెంతే లేకుండా పోయింది, అసలు నేను ఏం చేయాలి, ఎలా అని ఆలోచిస్తున్నారు. కాకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం ఇష్టమే, అందుకని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు. కానీ ఎలా ఆలోచనలో పడ్డారు. ఇక్కడ తప్పు చేస్తున్నానా అన్న రిగ్రెట్ ఫీలింగ్, అక్కడికి వెళ్తున్నానన్న రిగ్రెట్ ఫీలింగ్, అన్నీ కుమ్ముక్కై మీ my me person మైండ్ని తొలిచేస్తున్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే చెప్పాను కదండి, మీ పర్సన్కి చాలా ఆఫర్స్ ఉన్నాయి. అంటే వీళ్ళు ఎలాంటి మనుషులు అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా అప్పుడే ఉంటారు ఆకు మీద, అప్పుడే కిందికి జారిపోతారు. అలాంటి పర్సన్ వీళ్ళు. అంటే వీళ్ళకి ఎక్కడా డబ్బు, హోదా, అందం, పలుకుబడి, క్యాష్ పార్టీ, ఒక డామినేట్ క్యారెక్టర్, అలాంటి వాళ్ళు వీళ్ళకి చాలా నచ్చుతారు. అలాంటి వాళ్ళని వీళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. మరి ఇప్పుడు వెళ్ళిన వాళ్ళైనా వీళ్ళతో కరెక్ట్గా ఉంటారా, ఎక్కువ రోజులు ఉంటారా అని అంటే వీళ్ళకన్నా ఇంకా కొంచెం బెస్ట్ పర్సన్ దొరికారనుకోండి, అటు వెళ్ళిపోతారు.
ఉండడం మాత్రం ప్రజెంట్ వాళ్ళతో ఉంటారు, కొన్ని రోజులు గడిపేస్తారు. వాళ్ళు మొహం మొత్తిన తర్వాత ఇంకో థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళ లైఫ్ అంతా చేంజ్ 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 అవుతూనే ఉంటారు. ఇంకా ఒకరితో వీళ్ళ జీవితం కంప్లీట్ అవ్వదు. ఎంతసేపు ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు, ఇలాగే ఉంటుంది వీళ్ళ సిచ్యువేషన్ అంతా. చాలా ఆఫర్స్ ఉన్నాయండి మీ పర్సన్కి, చాలా అంటే చాలా ఆఫర్స్ ఉన్నాయి. చాలా స్వార్థపరుడండి మీ పర్సన్. స్వార్థపరులు, సారీ మళ్ళీ ఆడా మొగ అనుకుంటారు, స్వార్థపరులు. ఏంటంటే డబ్బు ఎక్కడ ఉంటే మీ పర్సన్ అక్కడ ఉంటారు. డబ్బు కొంచెం మీ దగ్గర లేదు అనే సిచ్యువేషన్ మీ దగ్గర కనిపించేసరికి మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. ఇదిగోండి, ఇంతవరకు మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్తూ వచ్చిందా రీడింగ్లో. మీ పర్సన్ ఫ్యామిలీ కాదండి, కెరియర్ కాదు, కేవలం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్. ఆ థర్డ్ పార్టీ కోసమే మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఇక్కడ ఇగ్నోర్ చేయడానికి రీజన్ కూడా ఆ థర్డ్ పార్టీయే. మిమ్మల్ని వద్దనుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆఫర్ చేయాలనుకుంటున్నారు. ఆ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడం కూడా ఏదో ప్రేమతోటి వాళ్ళంటే ఓ ఏదో తెగ నచ్చేసి కాదండి. అక్కడ కూడా కేవలం మీలాగా ఫైనాన్స్కి సంబంధించిన నీడ్స్ని పొందడానికి మళ్ళీ అక్కడికి వెళ్తున్నారు. చూడండి, మీరు అందించినన్ని రోజులు మీ దగ్గర పర్ఫెక్ట్గా ఉన్నారు. మీరు కొంచెం మరి మీ పరిస్థితులు ఎలా ఉన్నాయో, మీ ఫ్యామిలీ ఎలా ఉందో, మీరు తనకు డబ్బిచ్చే స్థితిలో ఉన్నారో లేరో, మీరు డబ్బు ఇవ్వడం కాస్త తగ్గించి మీ నుంచి కొంచెం సపోర్ట్ తగ్గేసరికి ఇంకొక పార్టీని చూసుకున్నారు. ఇప్పుడు అక్కడ ఉంటారు. వాళ్ళ నుంచి కొంచెం డబ్బు సపోర్ట్ కొంచెం తగ్గిందనుకోండి, ఇంకొక పార్టీని చూసుకుంటారు. వీళ్ళు స్టెబుల్ అయిన పర్సన్స్ కాదండి. వీళ్ళ అవసరాల కోసం, వీళ్ళ నీడ్స్ కోటం కోసం, వీళ్ళ స్వార్థం కోసం ఎంతమంది మనుషులైనా మారుస్తారు, ఎంతమంది మనుషు మనసుతోనైనా ఆడుకుంటారు. చాలా చీప్ మెంటాలిటీ మీ పర్సన్స్ది. చాలా అంటే చాలా చీప్ మెంటాలిటీ. ఎందుకంటే ఇంతమందిని మెయింటైన్ చేసే వాళ్ళు మనుషులైనా? ఒక దగ్గర మన్ సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. డబ్బు లేదని మిమ్మల్ని వదిలేశారు, ఇంకో డబ్బు పార్టీకి వెళ్ళారు, అక్కడ కాస్త డబ్బు తగ్గిందనుకోండి ఇంకో పార్టీ దగ్గరికి వెళ్తారు. ఇలా ఎలా ఎన్ని రోజులు వెళ్తారు? ఎంతకాలము మనుషుల్ని మారుస్తూ వెళ్ళిపోతారు? దేవుడిచ్చింది ఒకటే జీవితం, మనుషుల్ని మోసం చేస్తూ వెళ్ళిపోవడమేనా? మంచి చెడు ఇంకా ఏమీ ఉండదా జీవితంలో? మీ పర్సన్ మాత్రం మంచి చెడు అన్నీ అన్నీ మరిచి అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నారండి. నిజంగా ఇలాంటి మాటలు అనకూడదు కానీ అన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళకు ఒక సిగ్గు, రిగ్రెట్నెస్ అంటూ ఏమీ లేదు. అక్కడ డబ్బు వచ్చిందా అక్కడికి వెళ్ళిపోతాను, అక్కడ డబ్బు పోయిందా ఇంకో దగ్గరికి వెళ్ళిపోతాను. ఇలాంటి వాళ్ళని మనుషులు అన్నారు, పశువులు అంటారు. పశువులైనా కూడా కాస్త అంటే కాస్త నిజాయితీ ఉంటుంది. ఏంటంటే పెంచిన విశ్వాసం ఉంటుంది, యజమాని అన్న ఒక అభిమానం ఉంటుంది. అవి మనకు నోటితో చెప్పలేకపోయినా అవి ఉండే తీరును బట్టైనా మనం అర్థం చేసుకోవచ్చు. కానీ మీ పర్సన్ ఏంటి అని అంటే ఎక్కడ డబ్బు ఉంటే అక్కడ ఉంటాను, ఎక్కడ డబ్బు లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అలాంటి పర్సన్ అండి. బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని వదిలేసి మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి థర్డ్ పార్టీ దగ్గర బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ డబ్బు రావాలి కదండి, డబ్బు కావాలి కదా. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వ్యసనాలకు డబ్బులు కావాలి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మెయిన్ పర్సన్స్ ఎవరు ఉంటారు అంటే వాళ్ళ పర్సనల్ పర్సన్స్ అయినా కూడా వాళ్ళని చూసుకోవడానికి డబ్బులు కావాలి, వాళ్ళ పిల్లల్ని చూసుకోవడానికి డబ్బులు కావాలి, వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవడానికి డబ్బులు కావాలి. వాళ్ళకు వచ్చేది సరిపోదు, పైనుంచి కావాలి అంటే మీరు కాదు, మీలాంటి వాళ్ళు ఒకరు కావాలి. మీరు కొంచెం మీకు మీకు ప్రాబ్లం ఉండి మీరు కొంచెం డబ్బు ఇవ్వడం తగ్గించిన తర్వాత ఇంకో పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని అంటే కొంచెం అజమాయిషి చెలాయించే వాళ్ళు. అంటే వాళ్ళు టీమ్ లీడర్స్ అయినా కావచ్చు, లేకపోతే వాళ్ళ ఆఫీస్లో మేనేజింగ్ డైరెక్టర్స్ అయినా కావచ్చు, లేకపోతే వీళ్ళు పనిచేసే ప్లేస్లో వీళ్ళకన్నా కొంచెం అథారిటీ ప్లేస్లో ఉన్న వాళ్ళే కావచ్చు. అంటే వాళ్ళ కింద వీళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళకు ఒక వల వేసారనుకోండి, వీళ్ళ జీవితం హ్యాపీ గడిపేయచ్చు. డబ్బున్నన్ని రోజులు హ్యాపీగా వాళ్ళను మెల్ట్ చేస్తూ మెల్ట్ చేస్తూ వాళ్ళతో గడిపేయచ్చు, ఉండొచ్చు. వాళ్ళు కొంచెం పక్కకు పెట్టిన తర్వాత ఇంకోరు వస్తారు. మీ పర్సన్కి ఏంటంటే పూల రంగడు పూల రంగి, ఇది స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, స్ట్రక్ అయి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషి ఒక దగ్గర తన చెడు ప్రవర్తన అర్థమైందన్న తర్వాత ఇప్పుడు థర్డ్ పార్టీకి కూడా తను ఏంటో తెలుస్తుందో ఏమో, నా నేచర్ ఏంటో తెలుస్తుందో ఏమో, ఇంతకుముందు నేను రిలేషన్లో ఉన్నాను, ఆ పర్సన్ని మోసం చేశాను అన్న విషయం ఈ థర్డ్ పార్టీకి తెలుస్తుందో ఏమో అని కొంచెం భయంలో ఉన్నారు. అంటే సరైన పనులు చేస్తే ఎవరికి తెలిసినా ఏం పర్లేదు అనుకుంటారు. అదే దొంగ దొంగగా వ్యవహారాలు నడిపిస్తూ ఉంటే ఎవరికి ఏం తెలుస్తుందో అన్న భయం ఉంటుంది కదా. మీ పర్సన్ ఇప్పుడు అదే సిచ్యువేషన్. ఏంటి అంటే మీతో రిలేషన్లో ఉన్నారు, మీతో కొన్ని రోజులు హ్యాపీగా ఉన్నారు, మిమ్మల్ని వదిలేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళు క్వశ్చన్ చేయొచ్చు రేపు, వాళ్ళని వదిలేసి నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఏంటి కారణం అని అడిగితే అప్పుడు బయటపడుతుంది కదా, మీ పర్సన్ డబ్బు మనిషి, డబ్బు కోసమే రిలేషన్స్లోకి వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది కనుక భయపడుతున్నారు, బాధపడుతున్నారు, స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఆ థర్డ్ పార్టీతో కూడా సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఎందుకు అనంటే ఒక భయంలో బ్రతుకుతున్నారు, చాలా భయంలో బతుకుతున్నారు థర్డ్ పార్టీతో. అలాగే మీ దగ్గర కూడానండి, మీ పర్సన్ మీకెందుకు దూ దూరం అయ్యారు అన్న విషయానికి వస్తే కనుక థర్డ్ పార్టీ కోసం దూరం అయ్యారు, మీ మధ్య సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా లేదు. యాజ్ it ఈస్గా థర్డ్ పార్టీతో కూడా అంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అంటే థర్డ్ పార్టీ అనేవాళ్ళు ఈ పర్సన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మట్లేదు, ఒక చీటర్గానే చూస్తున్నారు. సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ అక్కడా లేదు, మీ దగ్గర సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేక మీ నుంచి మూవ్ ఆనే వచ్చేసారు. ఎందుకంటే మీకు ఇచ్చే విలువ ఇవ్వలేదు, మీకు ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వలేదు, మీకు సరైన టైము ఇవ్వలేదు, మీతో మాట్లాడడానికి ఇష్టపడలేదు, మీరు ఫోన్ చేస్తున్నా చీదరించుకోవడం, మెసేజ్ చేస్తున్నా చీదరించుకోవడం, అసలు మీరు ఒక మనిషి ఉన్నారన్న విషయాన్నే మీ పర్సన్ మర్చిపోయారు. అలాంటి సిచ్యువేషన్లో మీరు మూవ్ ఆనే వెళ్ళిపోయారు. ఇంకా ఎందుకు ఈ రిలేషన్ నాకు అవసరం లేదన్నట్టు మీరు మూవ్ ఆనే వెళ్ళిపోయారు. సేమ్ అదే సిచ్యువేషన్ ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర కూడా జరుగుతుందండి. మరి వాళ్ళ మధ్య వచ్చిన క్లాషెస్ ఎలాంటివో తెలియదు కానీ మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చిన తర్వాత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండట్లేదు. ఏంటి భయము అనంటే మీ పర్సన్ ఎలాంటి వాడో ఎలాంటిదో ఆ థర్డ్ పార్టీకి తెలుస్తుంది అన్న భయం మీ పర్సన్ మనసులో ఉంది. తెలిసిన వాళ్ళు ఏం చేయకపోవచ్చు అని తెలియని వాళ్ళకి మాత్రం తెలుస్తుంది అన్న భయం అయితే ఉంది. ఎందుకంటే మీ నుంచి మోసం చేసి వెళ్ళిపోయారు కదా, మిమ్మల్ని మోసం చేసి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని మోసం చేస్తారని వాళ్ళు అనుకుంటారు కదా. ఈ విషయం ఎక్కడ బయటపడుతుందో, ఆ థర్డ్ పార్టీకి ఎక్కడ తెలుస్తుందో నా గురించి, నేను నేను ఇలా మనీ మైండెడ్తో ఉన్నాను, మనీ కోసమే ఈ రిలేషన్స్ నడుపుతున్నాను అని ఈ థర్డ్ పార్టీకి ఎక్కడ తెలుస్తుందో అని భయంతో చచ్చిపోతున్నారు అసలు. అందుకే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా లేదు. కానీ మీ నుంచి మూవ్ ఆన్ అయిన తర్వాత మాత్రం మీతో రీయూనియన్ కోరుకుంటున్నారండి. ఇది అసలు ఇది సెన్సేషనల్ న్యూస్ అంటే ఇది ఏంటి అని అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వచ్చారు. ఎందుకు మూవ్ ఆన్ అయ్యా మూవ్ ఆన్ అయ్యారనంటే వేరే వేరే కారణాలు, డబ్బు కోసము, వేరే ఆఫర్స్ ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ దగ్గర చాలా డబ్బు, హోదా, పలుకుబడి వీటన్నిటిని చూసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చేసారు. మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వచ్చిన తర్వాత ఆ థర్డ్ పార్టీకి మీ గురించి ఎక్కడ తెలుస్తుందో అన్న విషయంతో స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అక్కడ కూడా సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, వాళ్ళ మధ్యలో కూడా సరైన మాటలు లేవు, సరైన వ్యవహారమే లేదు వాళ్ళ మధ్యలో కూడా. అందుకు మళ్ళీ మీ దగ్గరికి రావాలి అంటే నాకు తెలిసి చిన్నగా ఈ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని చీకొడుతున్నట్టున్నారు. అంటే వీళ్ళ వ్యక్తిత్వం ఏంటో ఆ థర్డ్ పార్టీ కూడా అర్థమవుతుంది, అందుకే చిన్నగా చీకొడుతున్నట్టున్నారు. మెల్లిగా మళ్ళీ మీ దగ్గరికి రావాలని, మీతో రీయూనియన్ చేయాలని, మీ దగ్గరకు వచ్చి రీయూనియన్ చేయాలన్న కోరిక ఇప్పుడు మీ పర్సన్లో చాలా స్ట్రాంగ్గా ఉంది. చూడండి ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే జరిగిన గతాన్ని తలుచుకొని బాధపడుతున్నారు. జరిగిన గతం ఏంటి, పాస్ట్ ఏంటి, పాస్ట్ మీరే కదా, ఆ పాస్ట్ని తలుచుకొని బాధపడుతున్నారు. ఓ పెద్ద ఇక్కడ ఏదో ఉంది థర్డ్ పార్టీ దగ్గర అని చెప్పి ఓ ఏంటి ఎంతో హ్యాపీగా ఎంతో హ్యాపీగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చిన తర్వాత థర్డ్ పార్టీ దగ్గర అసలు ఎటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు అని అంటే మీరు కూడా ప్రశ్నించలేదు మీ పర్సన్, ఎందుకు వెళ్ళిపోతున్నావు, నన్ను ఎందుకు మోసం చేసావని మీరు కూడా ప్రశ్నించలేదు. కానీ థర్డ్ పార్టీ ప్రశ్నించడానికి సిద్ధంగా ఉండడం వల్ల ఇక్కడ భయంతో స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఇంకా వద్దు ఈ రిలేషన్లో ఉంటే అసలు తన బండారం అంతా బయటపడుతుందని భయపడి మళ్ళీ మీతో రీయూనియన్ అంటే ఇక్కడ అవకాశం పోయింది కనుక మళ్ళీ మీతో రీయూనియన్ జరిపితే ఆ డబ్బుకు సంబంధించిన నీడ్స్ మళ్ళీ పొందొచ్చు, తనకు కావాల్సిన అవసరాలను తీర్చుకోవచ్చు. అందుకు మీ దగ్గరికి రావాలనుకున్నాం. గడిచిన గతం గురించి ఆలోచిస్తున్నారంటే పాస్ట్ గురించి, పాస్ట్ ఎవరు అంటే మీరు. ప్రజెంట్ ఉన్న థర్డ్ పార్టీ దగ్గర తనకు సరైన ఫెసిలిటీ లేదు, సరైన పరిస్థితి లేదు. అందుకని మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకోవడం, రీయూనియన్ చేయాలనుకోవడం, జరిగిన గతం గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. మీ దగ్గరికి రావాలి, ఈ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి.
అంటే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏవైతే ఎదుర్కోవాలో అన్నీ ఎదుర్కొంటున్నారు. ఎదుర్కొన్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చూడండి, అవకాశం ఎక్కడ ఉంటే అక్కడ ఉండే రకం మీ పర్సన్. తన బౌండరీస్ అన్నీ క్లియర్ చేసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ నుంచి వెళ్ళిపోవడానికి ఎన్నెన్నో బౌండరీస్ వేసుకున్నారు. నేను బిజీగా ఉన్నానని చెప్పడం, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళే ముందు బిజీగా ఉన్నానని చెప్పడం, నాకు టైం లేదు అని చెప్పడం, మీటింగ్స్ అని చెప్పడం, ఆఫీస్ అని చెప్పడం, క్యాంప్ అని చెప్పడం, నాకు వర్క్ బిజీ ఉందని చెప్పడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి ఎన్నెన్నో చెప్పారు. కానీ ఇప్పుడు ఆ బౌండరీస్ అన్నింటినీ క్లియర్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే మళ్ళీ మీ దగ్గర రావాలి, మళ్ళీ మీ దగ్గర కావాల్సిన నీడ్స్ని అందుకోవాలి. ఇప్పుడు మీరు పంచిన ప్రేమ, కేరింగ్ అంతా ఇప్పుడు గుర్తొస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఫెయిల్యూర్ని ఎదుర్కొన్న తర్వాత మీరేంటి, మీరు పంచిన ప్రేమ ఏంటి, మీరు ఇచ్చిన రెస్పెక్ట్ ఏంటి, మీరు తనకిచ్చిన నీడ్స్ ఏంటి, తన కోసం మీరు తాపత్రయపడిన ఆ విధానం ఏంటి, అన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అందుకు మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చూడండి, ఒకే రీడింగ్లో ఇలాంటి రీడింగ్ ఎప్పుడు రాదు. మీ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయ్యారు అన్న దాంతో రీడింగ్ తీస్తే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనే రీడింగ్ కూడా వచ్చేసింది. అంటే కొన్ని కొన్నిసార్లు ఇలా వచ్చేస్తాయండి. మీ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయ్యారు అన్న రీజన్తో నేను కార్డ్స్ తీశాను, రీడింగ్ తీశాను. చివరికి ఏమొచ్చింది అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అంతా ఎదుర్కొన్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలని వచ్చింది. అంటే ఇది ఎంతో టైం పట్టదండి మీ పర్సన్ మీ దగ్గర రావడానికి, రీయూనియన్ చేయడా చేసుకోవడానికి. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ సరిగ్గా లేరు కనుక మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో రిలేషన్ కంటిన్యూ కావాలని కోరుకుంటున్నారు. ఓవరాల్గా అయితే మీ పర్సన్ మీతో రీయూనియన్ జరపాలనుకుంటున్నారండి. ఇది ఈరోజు reading. Thank you, thank you, thank you so much.